హలో వ్యూవర్స్, ఇప్పుడు మనతోని ఖమ్మం Balayya గారు ఉన్నారు. నమస్తే రంజిత్ గారు.
నమస్తే అండి.
ఇప్పుడు Balayya గారి మూవీ Akhanda two release అట్టుకున్నందుకు చాలా ఇది ఫోర్టీన్ రీల్స్ సంస్థ వైఫల్యం అనేసి చెప్తున్నారు. కానీ ఇది ఏమైనా ఇష్యూ అయి ఉండొచ్చా బాలకృష్ణ గారి మూవీకి?
మాకు తెలిసిన అంచనా ప్రకారం ఇప్పుడున్న పరిస్థితుల్లో Balayya బాబుకు ఉన్న క్రేజ్ తెలుగు ఇండస్ట్రీస్ లో ఎవరికి కూడా లేదు. ఆ ఊపులో Balayya బాబుని ఏదో దెబ్బతీయాలని, ఏదో చేయాలని, ఏదో కుట్రలు కుతంత్రాలు పన్ని Balayya బాబు సినిమాని కావాలని, ఇది అభిమానులు ఏదో బయట వాళ్ళు కావాలని Balayya బాబు ఇమేజ్ని తట్టుకోలేక ఓరవలేక ఆ ఈవే ఈ బ్రేక్ కలెక్షన్ కూడా బ్రేక్ ఈవెన్ ఓవర్సీస్ లో అయింది, తెలంగాణ అయింది, ఆంధ్ర అయింది.
ఓకే,
అసలు మామూలుగా ఊహలకు అంచనా అంచనాలకు అందని తరంలో ఈ సినిమాని కావాలని కుట్రలు పన్ని ఈ సినిమాని ఆపడం జరిగిందని మేము భావిస్తున్నాం స్వామి.
అయితే ఇప్పుడు బాలకృష్ణ గారి నుంచి ఏమైనా రెస్పాన్స్ ఉందండి ఈ మూవీ పైన ఆగడంపై?
Balayya బాబు గారు తన వంతు తన వంతు సహకారం చేస్తున్నాడు. తన అంటే Balayya బాబు గారికి ఈ నిర్మాతలు ముందు చెప్పలేకపోవడం వాళ్ళు వాళ్ళ తప్పు నిర్మాతలది. ముందు చెప్తే Balayya బాబు గారు ఏదో ఒకటి చేసేవారు. కోర్టుకు వెళ్ళిన తర్వాత, కోర్టు నుంచి నోటీస్ వచ్చిన తర్వాత అప్పుడు ఎవరు కూడా ఏం చేయలేమండి. ముందు చెప్తే Balayya బాబు గారు తన వంతుగా ఏదో ఒక ప్రయత్నం చేసి మాట్లాడి వాళ్ళిద్దరు చర్చలు కూర్చొని మాట్లాడిపించేవాళ్ళు. కానీ తన ఏం చేయలేక కోర్టు నోటీస్ చేయడం వల్ల ఎవరు కూడా ఏం చేయలేకపోయారు.
అయితే ఇప్పుడు అంచనా ప్రకారంగా ఇప్పుడు ఫ్యాన్స్ వెయిటింగ్, ఇప్పుడు ఈ రోజు రిలీజ్ అయిపోతుందా, రేపు రిలీజ్ అవుతుందా, ఏమైనా అప్డేట్ ఉందండి మీకు?
అసలు మాకు రాత్రి సినిమా వాయిదా పడుతుంది, రాత్రి నిద్రే లేదండి. నేను స్వామిమాలలో ఉన్న చెప్తాను, నేను బాలలో స్వామిమాల ఉన్నా కూడా అఖండ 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 అనే నేను నేను Balayya బాబుని దైవంగా భావిస్తా.
ఓకే
ఎక్కడ పోయినా Balayya బాబు గారి పేరు మీద పూజ చేపిస్తా. Balayya బాబే నా దైవం లెక్క భావిస్తా నేను. అది కూడా స్వామికి తెలుసు. అఖండ వన్ లో కూడా స్వామి మాల వేసుకున్నప్పుడు నేను ఇప్పుడు కూడా అఖండ సినిమా హిట్ కావాలని గత పదిహేను పుణ్యక్షేత్రాలు కూడా తిరిగాం మేము.
ఓకే
అలాంటిది సినిమా లేకపోవడం వల్ల ఖమ్మం అయింది, హైదరాబాద్ భ్రమరాంబ అయింది. మాలాంటి మాలాంటి పిచ్చి అభిమానులు, మామూలు అభిమానులు కాదు, Balayya బాబు అంటే పిచ్చిపడే అభిమానులు ఇలా ఖర్చు పెట్టుకొని బ్యానర్లు ఏంది, బాంబులేంది, మేళాలేంది, తాళాలేంది మొత్తం ఏర్పాటు చేసుకొని చాలా ఇబ్బంది పడి బాధతో మేము బాధతో చెప్తున్నాం. మేము మాలాంటి అభిమానులు మేము చాలా బాధపడుతూ ఈ సినిమా అఖండ తాండవం శివుడి రూపంలో Balayya బాబు ఎలా ఉంటాడో అఖండ సినిమాలో నిరూపించబోయే సమయంలో దీన్ని కావాలని కొంతమంది కుట్రలు పన్ని సినిమాని ఆపడం జరిగింది. మేము చాలా తీవ్రంగా మేము బాధపడుతూ మీకు ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
అప్డేట్ ఏమైనా ఉందండి మూవీ యూనిట్ నుంచి అయినా మన యూనిట్ నుంచి అయినా అప్డేట్ ఉందా?
అంటే ఇప్పుడు చర్చలు నడుస్తున్నాయి, కోర్టు దగ్గర ఏదో నడుస్తున్నట్టు చెప్పారు మనకి సమాచారం, అన్ని సమాచారం. అది కనుక సాల్వ్ అయితే ఈ రోజైనా నైట్ ప్రీమియర్ షోలు, లేకపోతే శనివారం నుంచి షోలు పడతాయని సమాచారం ఉందండి.
As a diehard fan గా మీరు ఏమంటున్నారు? ఫ్యాన్స్ కి ఏమైనా ఒక సందేశం ఇద్దామని అనుకుంటున్నారా?
ఇప్పుడు తర్వాత చేసే ఆయన నిర్మాతలైనా కూడా హీరోని ఇబ్బంది పెట్టకూడదు, డైరెక్టర్ని ఇబ్బంది పెట్టకూడదు. అంతకుముందు పాత సినిమాలకైనా డబ్బులు కట్టాల్సి వస్తే మీరు ముందు సమాచారం తెలియజేయాలి, మాకు ఆ ఇబ్బంది ఉంది, మీ ఇబ్బంది ఉందని తెలియజేస్తేనే ఇప్పుడు ముందుకు వెళ్తుంది. ఇప్పుడు మొత్తం ఖర్చు పెట్టి సినిమా లాస్ట్ మూమెంట్కి వచ్చారా ఆగిపోయేసరికి అటు బా అటు హీరో గారు బాధపడతారు, మేము సినిమా ఆగిపోయిందని మేము బాధపడుతున్నాం. మాలాంటి వాళ్ళు చాలా మంది ఇప్పుడు డిస్ట్రిబ్యూటర్లు ఏంది, తీసుకున్న వాళ్ళు ఏంది, బయ్యర్స్ ఏంది, అమెరికాలో అమెరికాలో పడుతుందని అమెరికాలో పడలేదు, తెలంగాణ పడలేదు, ఆంధ్ర పడలేదు, టోటల్ ఫ్యాన్ ఇండియా రికార్డు బద్దలు కొట్టే సినిమాని ఆగిపోవడం మేము చాలా తీవ్రంగా బాధపడుతూ మీకు చెప్తున్నాము.
ఇది బాలీవుడ్ ఏమైనా దీని మీద ఏమైనా కుట్రలు పన్నిందని అనుకోవచ్చా?
అంటే ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా Balayya బాబు ఒక ఇమేజ్ మీకు కూడా తెలుసు. ఎక్కడికి వెళ్ళినా కూడా అక్కడ Balayya, ఇక్కడ Balayya, నా గుండెలో Balayya అన్నట్టు ఎక్కడికి వెళ్ళినా కూడా Balayya స్లోగన్ ఎక్కడికి వెళ్ళినా అది వెళ్తుంది.
అవును.
ఆయన ఇప్పుడు సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ లో కూడా ఈ ఏజ్ లో కూడా ఆయన అంత ఎనర్జెటిక్ గా ఆ శివతాండవం, ఆ డ్యాన్స్ ఆ వేస్తుంటే మీకు కూడా ఆశ్చర్యం కలిగజేస్తుంది. ఏంది ఈయన ఇట్లా ఈ వయసులో కూడా ఇంత చిన్న పిల్లవాడిలాగా డ్యాన్స్ చేస్తున్నాడు, ఇంత యాక్టింగ్ చేస్తున్నాడు, ఇంత ఏజ్ పెరుగుతుంది అయినా కూడా ఇంత కుర్రాడిలాగా కూడా చేస్తున్నాడు అయినా కూడా ఇలా అలా అలాంటిది ఊపు రాకూడదని చాలా మంది కొంతమంది కుట్రలు పన్ని ఈ పన్నాగం చేశారని మేము చెప్తున్నాం.
ఓకే అండి, thank you.
Okay sir, thank you.